సర్వ సృష్టికర్త అయిన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 30వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి 24వ అధ్యాయం 3వ వచనం. నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా, ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే రాకడ సూచనలు బట్టి శిష్యులు అడుగగా ప్రభువు తెలియపరచడం అనేది ఇందులో మనం చూడగలం. రాకడ సూచనలు మత్తయి సువార్త 24వ అధ్యాయమందు ఎక్కువగా వ్రాయబడినట్లు మనము చూడగలం. రాకడ దినములు సమీపించుచుండగా జనాభా సంఖ్య మరింతగా విస్తరించబడిపోతూ ఉంది ఇహలోకమందు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించుడి అని ఆదికాండం 1:28లో చెప్పబడినట్లు దేవుడు ఆదాము హవ్వలను మాత్రమే కాదు, జలప్రళయము తర్వాత నోవాహు కూడా చెప్పగలిగాడు. నేడు అదుపు లేనంతగా జనాభా సంఖ్య పెరిగిపోతూ ఉంది. జనాభా యొక్క విస్తరణ వలె ఆహార ఉత్పత్తి కూడా పెరగడమనేది లేదు. గనుక ప్రపంచం కరువు కాలమును ఎదుర్కోక తప్పదు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఈ ఆర్థికపు యొక్క నిపుణులు దీనిని బట్టి ఎంతో ఆందోళన కూడా చెందడం జరుగుతూ ఉంది. జనాభా విస్తరణతో పాటు పాపమును కూడా ఈ రోజున ప్రతి వ్యక్తిలో కూడా విస్తరిస్తూ ఉంటున్నది. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని యొక్క రాకడియు అలాగే ఉండునని, జలప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళు దినం వరకు వారు ఏ విధంగా తినుచూ త్రాగుచూ పెండ్లికిస్తూ ఉండడం జరగగలిగాదో, జలప్రళయం రావడం, అందరూ కూడా కొట్టుకుని పోవడం, ఈ విషయమంతా ఎవరికీ తెలియదు. అలాగుననే మనుష్య కుమారుని యొక్క రాకడ కూడా ఉండును అని మత్తయి 24:37 నుండి 39 వరకు చూడగలిగితే మనకు అర్థమవుతుంది. నేడు అంతటా ప్రజలు విచ్చలవిడిగా పాపమందు జీవిస్తున్నారు. ఒకప్పుడు టీవీ ద్వారా కానీ అనగా సినిమాలు చూచుట ద్వారానే అనేక మంది జీవితాలు దెబ్బలు తింటూ ఉన్నాయి. అయితే నేడు అందరి చేతుల్లో కూడా స్మార్ట్ ఫోన్ వచ్చేసాది. సోషల్ మీడియా పేరున సమస్త అపవిత్రత కూడా అందులో కూడా మనకు కనిపిస్తూ ఉంది. కనుక సమయాన్ని వ్యర్థం చేయుచు తెలియకే పాపదోషములో అనేక మంది వ్యక్తులు పాల్పడుచు జీవించడం మన కళ్ళారా మనం చూస్తూ ఉన్నాము. స్త్రీ పురుషుల విచ్చలివిడి జీవితం, వ్యభిచారం, చాలామంది ఈ జారత్వపు యొక్క క్రియల గుండా ఎయిడ్స్ వ్యాధి కూడా ప్రజల్లో సోకగలిగాది. చాలామంది అకాల మరణానికి గురి అవుతూ ఉన్నారు. ఎయిడ్స్ వ్యాధి యొక్క చికిత్స లభించినను ఇప్పుడు అనేకులు వ్యాధిగ్రస్తులై ఉంటూ ఉన్నారు. ప్రపంచం మీద రాబో నాశనాన్ని గూర్చి వార్తలంతా కూడా మనం వింటూనే ఉన్నాము. జనము మీదికి జనమును, రాజ్యాల మీదికి రాజ్యాను లేవగలుగుతాయని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఎక్కడ చూచినప్పటికీ దారుణ హత్యలు, అల్లర్లు, దోపిడీలు, అవినీతి, అతిక్రమం. రాకడ సూచనలో ముఖ్యమైనది మహాభూకంపములు. ఇది లూకా 21:11లో కూడా చెప్పబడుతూ ఉన్నది. వెనుకటి రోజుల్లో చూడగలిగితే ఎన్ని దేశాలలో ఇటువంటి భూకంపము రాగలిగి ఎంతమంది ఈ తనువును చాలించగలిగారు, ఎంత నష్టపోయారో మనకంతా తెలిసినటువంటి విషయమే. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అంత్య దినాలలో తెలివి కూడా అధికమవుతుందని దానియేలు 12:4లో జనాభా సంఖ్య విస్తరిస్తుందని, పాపము కూడా దానితో పాటు పెరుగుతుందని ఇలాగ మనం బైబిల్ గ్రంథంలో చూస్తే ఎన్నో ఆధారాలు మనకు కనపరచబడుచూ ఉన్నాయి. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతం వచ్చునని కూడా మత్తయి 24:14లో చూడగలం. అర్థం చేసుకోవాలి దేవుని యొక్క బిడ్డలైన మన జీవితం. ఇటువంటి వాక్యాలు మనం వినుచున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా మళ్ళీ మనం కాపాడుకుంటూ భవిష్యత్తు నడిపించుకోవాలో ఆలోచించాలి. నేడు ఈ ప్రపంచాన్ని చూడగలిగితే రాకడపు యొక్క సూచనలతో నిండి ఉంటున్నది. క్రీస్తు యొక్క రాకడ సమీపమును, వాస్తవాన్ని మరచి ఈరోజు అనేక మంది వ్యక్తులు స్వబుద్ధిని ఆధారం చేసుకుని బ్రతుకుతున్నారు. యేసుప్రభు వస్తాడు, తప్పనిసరిగా రాగలుగుతాడు. ఆయన వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడిన వారే ప్రభుని ఎదుర్కోవలసి వస్తుంది. ఆయన రాకడను గురించి యేసుప్రభువే చెప్పాడు, ప్రవక్తలు చెప్పారు, దూతలు చెప్పారు.
శిష్యులు అపొస్తలులు చెప్పగలిగారు. ఇలాగైనా వస్తాడు అని అనేక మంది వ్యక్తులు వాక్య ఆధారాన్ని బట్టి అందరూ చెప్పగా ప్రవచించగా తప్పనిసరిగా అది వాస్తవమే, ఆయన రాగలుగుతాడు. ఆయన వచ్చేటువంటి దినాలలో బ్రతికున్న మనం జాగ్రత్త వహించి ఒక సిద్ధపాటుతో కూడిన జీవితాన్ని మన జీవితంలో అవలంబించి రానయున్న క్రీస్తు యొక్క రాక కోసం మనం ఎదురు చూచి ఎత్తబడేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవా, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీ యొక్క రాకడకు ముందు లోకంలో జరగవలసిన సూచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జరిగిపోయాయి, జరుగుతున్నాయి, జరగనై ఉన్నాయి. ఇటువంటి మాటలు వినుచున్న మీ బిడ్డలలో కూడా మెలకువ కలిగి, భయం కలిగి, భక్తి కలిగి, తమ్ము తాముగా కాపాడుకుంటూ, తమ్ము తాముగా జీవితంలో తండ్రి మీకు ఆయాసని కలిగించే బలహీనతలను దిద్దుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడుతూ రాకడలో ఎదుర్కొని భవిష్యత్తు యొక్క మీ ఉన్నతమైన ఉద్దేశాలు మీరే ప్రతి బిడ్డలో కూడా జరిగించి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.